ఉంచటం ఎంతైనా న్యాయం. సమాజం శ్రేయస్సుగా, సమాజ శ్రేయస్సును కోరాలి. సమాజం సుభిక్షంగా ఉంటే మనం కూడా సుభిక్షంగా ఉంటాం. మొన్న ఎక్కడో బండి మీద రాశారు, అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలని. భలే మాట కదా, అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి. తన్ను చివర పెట్టుకున్నాడు, అందరూ బాగుండాలి అని ముందు కోరాడు. ఇది ఒక క్రైస్తవుడి యొక్క పద్ధతి. అందరూ క్షేమంగా ఉండాలి, ముందు సమాజ శ్రేయస్సు. అబ్రహాముకు ఆ విషయంలో కూడా దేవుడు కృప చూపాడండి. తనను వ్యక్తిగతంగా బ్లెస్ చేశాడు, తన సంతతిని దీవించాడు, అటు ఆత్మ సంబంధంగాను ఆశీర్వదించాడు. ఈ మూడే కాకుండా నాలుగోది ఏంటో తెలుసా? తన వలన సమాజం కూడా ఆశీర్వదించబడేటట్టు ఆశీర్వాద కారణంగా అబ్రహామును చేశాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అసలు అబ్రహామును దేవుడు పిలిచినప్పుడే నీ మూలంగా భూమి మీద ఉన్న సకల వంశములు ఆశీర్వదించబడతాయి అబ్రహాము దా అన్నాడు. ఇలాగా అన్ని విషయాలలో అబ్రహాము ఆశీర్వదించబడటానికి, ఈ మనుషుడు ఆశీర్వదించబడటానికి ఒక కారణం ఏంటనేది చూసుకొని మనం ఇక ప్రార్థన చేసుకుందాం. ఆ సూత్రం ఏందో మనం కూడా తెలుసుకుంటే సూపర్ ఉంటుంది. కనీసం ప్రయత్నం చేస్తాంగా మనం కూడా. అబ్రహాముని అన్ని విధాలా ఆశీర్వదించిన దేవుడు మనల్ని మాత్రం ఎందుకు దీవించడు? మనల్ని ఆశీర్వాదానికి వారసులుగా పిలిచాడా, శాపానికి వారసులుగా పిలిచాడా? అవునా? మీరందరినీ యేసయ్య ఏమని పిలుస్తాడు? ఆశీర్వదించబడిన వారలారా అంటాడా, శాపగ్రస్తులారా అంటాడా? సందేహమేమి? ఆశీర్వదించబడిన వారలారా అని అంటాడు. నిజంగా మీరు ఆశీర్వదించబడిన వారు. ఎందుకంటే మీ ఆశీర్వాదంలో మొట్టమొదటి సంగతి ఏమిటంటే మీ మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. ఇక్కడ మీయే కాదు, లైవ్ ద్వారా వీక్షిస్తున్న వారు కూడా దీవించబడినవారు. ఎందుకంటే వారి మనోనేత్రాలు కూడా వెలిగించబడ్డాయి. లోకంలో చాలా మందికి తెలియని రహస్యం మనకు తెలిపాడు దేవుడు. ఎవరు రక్షకుడో, ఎవరు మానవజాతి పాప శాప విమోచనల కొరకు ప్రాణమిచ్చి తిరిగి లేచాడో, వేదము ఎవని గూర్చి సాక్ష్యం ఇచ్చిందో, ఇతర మత సాహిత్యాలు, ఇతర మతాలకు చెందినటువంటి కొంతమంది పెద్దలు ఎవని గూర్చి సాక్ష్యం పలికారో, ఆ నిజమైన దేవుడు, లోకరక్షకుడు, అందరి పాపముల కొరకు ప్రాయశ్చిత్తార్థ బలిగా అర్పించబడి తిరిగి లేచిన మహనీయుడు ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చినటువంటి సువార్త సత్యం మనకు అందింది చూడు. దాన్ని గుర్తుపట్టగలిగాం చూడు, చాలిగా. మన ఆశీర్వాదంలో మొట్టమొదటి పాయింట్ అందేసింది మనకి. అందాల్సింది అందింది, పొందాల్సిన దాన్ని పొందారు. ఇక ఆయనతో పాటు అన్నీ మనవే. ఆమేన్.
ఒకవేళ మనకి ఊహించండి, జస్ట్ ఈరోజు మనం తెలుసుకున్న ఈ సువార్త సత్యం మనకు అందకపోతే మన గతి ఏంటి? భూమి మీద మనకి సిరి సంపదలున్నా, ధనధాన్యాలున్నా, పేరు ప్రఖ్యాతులున్నా చివరికి ఎక్కడికి పోయేవాళ్ళం? ఏ బతుకు బతికేవాళ్ళం? స్వార్థపూరితమైన బతుకు బతికేవాళ్ళం. మనం మన కోసమే బతికి సచ్చేవాళ్ళం. ఈరోజు రక్షకుడు పరిచయం కావటం వల్ల నరకాగ్ని తప్పించుకున్నాం, నిత్యజీవ ప్రాప్తి పొందాం. అంతేకాదు, ఎలా బతకాలో, ఎందుకు బతకాలో ఆ నైతిక విలువలు తెలుసుకొని ఈరోజు బతకడానికి ట్రై చేస్తున్నాం. మనం మన కోసమే గాక అనేక మందిని దీవెనలోనికి నడిపించడానికి మనం బతకడానికి నిర్ణయం చేసుకున్నాం. అది లైఫ్. మన స్వార్థానికి మనం బతికేది బతుకు కాదు, అది మనం చస్తే మనతోనే పోతుంది అది. కానీ సర్వేజన సుఖినో భవంతు అన్నట్టు సర్వ సమాజ శ్రేయస్సు కోరి, సాటి మనిషి యొక్క క్షేమాన్ని కోరి కొంతైనా బతుకుతాం చూడు, దానికి జీతం ఉంది రేపు దేవుని దగ్గర. ఈ తనువునెంత వేధించి పెంచినా చావు తప్పదన్నా, ఈ తనువునెంత వేధించి పెంచినా చావు తప్పదన్నా, మనము చేసిన మంచి చెడ్డలకు మరణం లేదన్నా, మనము చేసిన మంచి చెడ్డలకు మరణం లేదన్నా, ఈ తనువునెంత వేధించి పెంచినా చావు తప్పదన్నా, మనము చేసిన మంచి చెడ్డలకు మరణం లేదన్నా, మనము చేసిన మంచి చెడ్డలకు మరణం లేదన్నా. ఈ మాట నాకు ఎల్లప్పుడూ జ్ఞాపకంలో ఉంటుంది.